అందరికీ జై భీములు. తెలంగాణ బీజేపీ నాయకుడు బండి సంజయ్ ప్రజాయుద్ధ నౌక, ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నతుడు అమరుడు గద్దరన్న పైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం అత్యంత దుర్మార్గమైంది.
అనయ్య.
అసలు గద్దరన్న లేకుంటే తెలంగాణ రాష్ట్రం సాధ్యమయ్యేదా? గద్దరన్న లేకుంటే ఇంత ప్రజా వాగ్గేయకారులు పుట్టేవారా? గద్దరన్న లేకుంటే ఓ పోరాట గీతం వెలువడేదా? అలాంటి గద్దరన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వెన్నులో తోటా పెట్టుకొని తన గొంతుని వినిపించినటువంటి ప్రజా వాగ్గేయకారుడు గద్దరన్న పైన బీజేపీ నాయకుడు ఆర్ఎస్ఎస్ మూకలతో కలిసి బండి సంజయ్ దుర్మార్గమైన వ్యాఖ్యలు చేయడం అత్యంత నీచమైనది. దాన్ని ఆంధ్రప్రదేశ్ బహుజన కళామండలి తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క బండి సంజయ్ పద్మశ్రీ అవార్డుల పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఈవేళ పద్మశ్రీ అవార్డులు బీజేపీ పార్టీకి తొత్తుగా ఉన్న వాళ్ళకి, బీజేపీ పార్టీకి పనిచేసిన వాళ్ళకి ఇచ్చారు తప్ప పద్మశ్రీ అవార్డు నీతివంతులకి, ప్రజావాగ్గేయకారులకి ఇవ్వలేదని చెప్పి ఈరోజు నేను ఈ వేదిక ద్వారా ఖండిస్తున్నాను మిత్రులారా. ఈవేళ ప్రజాయుద్ధం ఒక గద్దరన్నని, గద్దరకి ఏముంది, గద్దర ఒక మావోయిస్టు, గద్దర పాటతోటి వేలాది మందిని చంపేశారని చెప్పి బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. కానీ బండి సంజయ్ ఈవేళ ఆర్ఎస్ఎస్ పేరుతోటి ఆర్ఎస్ఎస్ మూకలు ఈవేళ ముస్లింల పైన, క్రైస్తవుల పైన అనేకమైన దాడులు చేసి కొంత వందల వేల మందిని ఈవేళ పొట్టన పెట్టుకున్నారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి అందరిపైన దుర్మార్గమైన కేసులు పెట్టి అత్యాచారాలు మీరు దాడులు చేయిస్తున్నారు. కాబట్టి బీజేపీ ఆర్ఎస్ఎస్ మూకల్లారా, గద్దరన్నని విమర్శిస్తే మీ తాట తీస్తాం. గద్దరన్న మరణించిన ఆయన కొన్ని వందేళ్ళు వెయ్యేళ్ళు అయినా సరే ఆయన పాట, ఆయన ఉద్యమం, ఆయన చరిత్ర బతికే ఉంటుంది. ఓ తెలంగాణ మిత్రులారా, ఓ ఆంధ్రప్రదేశ్ మిత్రులారా, ఈ యొక్క గద్దరాన్ని విమర్శన చేసినటువంటి బండి సంజయ్ అలా యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రల్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి ఈ వేదిక ద్వారా విమర్శిస్తున్నాను. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
జోహార్ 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 జోహార్.
జై భీమ్.
జై జై.
రైట్.